సాంకేతిక పరిజ్ఞానం నిత్యం కొత్త పుంతలు తొక్కుతూనే ఉంది. విప్లవాత్మక మార్పులతో నేటి యువతరాన్ని పరుగులు పెట్టిస్తోంది. ప్రస్తుత జీవన విధానంలో ఏఐ వినియోగం నిత్యకృత్యమైంది. స్వల్ప వ్యవధిలోనే సరికొత్త మార్పులతో తయారీ, ఫార్మా, టెక్ రంగాలతో పాటు విద్య, వైద్యం వంటి రంగాలకు విస్తరిస్తోంది. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు మానవ మేధస్సు తోడవుతుండటంతో అద్భుతాలు ఆవిష్కృతమవుతున్నాయి. ఈ క్రమంలో హైదరాబాద్లోని హెచ్ఐసిసి వేదికగా జరిగిన ఏఐ గ్లోబల్ సమ్మిట్ అబ్బురపరిచింది. తెలంగాణను ఏఐ గ్లోబల్ హబ్గా తీర్చిదిద్దేందుకు బాటలు వేయనుంది. ఉద్యోగ, ఉపాధి సహా బహుళార్థ ప్రయోజనాలు చేకూరనున్నాయి. 2 రోజుల పాటు అట్టహాసంగా జరిగిన ఈ సదస్సులో ప్రపంచ దిగ్గజ IT కంపెనీల ప్రతినిధులు, పారిశ్రామికవేత్తలు, ఏఐ నిపుణులు పాల్గొనడంతో తెలంగాణలో IT రంగం మరింత విస్తరించనుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
కృత్రిమ మేధ దైనందిన జీవితంలో భాగమైపోయింది. ఆ టెక్నాలజీని అందిపుచ్చుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేసింది. హైదరాబాద్ను ఏఐ హబ్గా తీర్చిదిద్దటమే లక్ష్యంగా ప్రత్యేక కార్యాచరణతో ముందుకెళ్తోంది. దీనికోసం ఏఐ అడ్వైజరీ కమిటీని సైతం ఏర్పాటు చేసింది. ప్రపంచంలోని దిగ్గజ కంపెనీలు, విశ్వవిద్యాలయాలతో సమన్వయం చేసుకుంటున్న ఈ కమిటీ పలు ఒప్పందాల్లో ప్రభుత్వానికి సహకరించనుంది. ఇప్పటికే 6 కీలక అంశాలను గుర్తించిన ప్రభుత్వం రాబోయే 3 ఏళ్లలో వాటి అమలు దిశగా అడుగులేయనుంది. దాంతోపాటు ప్రజల్ని సైతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో భాగస్వామ్యం చేసేందుకు కృషి చేస్తోంది. ఇప్పుడు అందరికీ అందుబాటులో కృత్రిమ మేధ అనే నినాదంతో హైదరాబాద్లోని హెచ్ఐసిసి వేదికగా 2 రోజుల పాటు ఏఐ గ్లోబల్ సమ్మిట్ను అట్టహాసంగా నిర్వహించి భాగ్యనగర భవిష్యత్తుకు బంగారు బాటలు వేసింది. ప్రభుత్వం ఎదుర్కొనే అనేక కీలక సవాళ్లకు ఏఐ ద్వారా పరిష్కారం లభించనుంది. విద్య, ఆరోగ్యం, వ్యవసాయం, పౌర సేవలను మరింత నాణ్యంగా అందించడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కీలక పాత్ర పోషించనుంది. ఏఐ వినియోగంతో ప్రజల దైనందిన అంశాల్లో 20% మేర ఉత్పాదకతను పెంచవచ్చని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. లక్షల్లో ఉద్యోగ, ఉపాధి అవకాశాల్ని సృష్టించవచ్చని ప్రభుత్వం విశ్వసిస్తోంది. అందుకే కృత్రిమ మేధలో రాష్ట్రాన్ని గ్లోబల్ హబ్గా నిలపడమే లక్ష్యంగా ఏఐ పవర్డ్ Telangana వ్యూహపత్రాన్ని విడుదల చేసింది. వీటి సాధనకు 2024 నుంచి 2027 వరకు 3 ఏళ్ల నిర్దిష్ట కార్యాచరణ రూపొందించింది.
దశాబ్దం క్రితం వరకు సాంకేతికత గురించి ఇంజనీరింగ్ విద్యార్థులకే తెలిసేది. కానీ మారుతున్న జీవన పరిణామాలు, మొబైల్, ఇంటర్నెట్ వంటి విప్లవాత్మక మార్పుల దృష్ట్యా అందరికీ టెక్నాలజీపై అవగాహన పెరిగింది. ప్రతి అంశాన్ని అంతర్జాలంలో శోధిస్తున్నారు. వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా వాణిజ్య, వ్యాపార సంస్థలు ఏఐ టెక్నాలజీని ఉపయోగించుకుంటూ మార్కెట్ విలువ పెంచుకుంటున్నాయి. ప్రస్తుతం టెక్ యుగంలో అన్ని రంగాలకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విస్తరించింది. హైదరాబాద్ మహానగరంలో ఇప్పటికే పలు అంతర్జాతీయ కంపెనీలు, అంకుర పరిశ్రమలు ఉన్నాయి. IT రంగానికి ముందుకు నడిపించే ఈ సంస్థలు పదుల సంఖ్యలో కొలువు తీరాయి. 2 దశాబ్దాల క్రితమే ఇక్కడ ఏర్పడిన ఐఎస్బీ, ఐఐటి, ట్రిపుల్ IT వంటి ప్రతిష్టాత్మక సంస్థల నుంచి ప్రతిభా నైపుణ్యాలు గల విద్యార్థులను తీర్చిదిద్దటంలో ముఖ్య భూమిక పోషిస్తున్నాయి. అంకుర పరిశ్రమల్ని ప్రోత్సహించేందుకు టీ హబ్, వి హబ్, టీజీఎస్ఐసి లాంటి ఇంక్యుబేటర్స్ తీవ్రంగా కృషి చేస్తున్నాయి. ఇలాగే కృత్రిమ మేధను సద్వినియోగపరుచుకుంటే ప్రపంచస్థాయి ఆవిష్కరణలకు హైదరాబాద్ కేంద్రంగా మారే అవకాశం ఉంది. ఆ దిశగా హైదరాబాద్లో ఏఐ రంగానికి ఊతమిచ్చేలా ప్రతిష్టాత్మక IT కంపెనీలు, అంకుర సంస్థలు, విశ్వవిద్యాలయాలు ముందుకొచ్చాయి. Computer infrastructure, centre of excellence, skilling, startup innovation, generative AI, research and collaboration, Meta, C-DOT వంటి కంపెనీలతో ప్రభుత్వ IT శాఖ 21 ఒప్పందాలు కుదుర్చుకుంది. ప్రధానంగా 7 రంగాల్లో ఎంఓయూలపై సంతకాలు జరిగాయి. హైదరాబాద్లో ప్రత్యేక డేటా సెంటర్ ఏర్పాటు దిశగా ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. రాష్ట్రంలో ఏఐ వ్యవస్థలకు అవసరమైన గణన వనరుల్ని మెరుగుపరుచుకునేందుకు ఎట్టా, సీడాక్ సంస్థలతో 2 ఎంఓయూలు కుదుర్చుకుంది. ఎట్టా సంస్థ హైదరాబాద్లో ప్రత్యేకంగా ఏఐ డేటా సెంటర్ నిర్మించనుంది. ఇందులో అత్యాధునిక జీపీయూ ఆధారిత ఏఐ క్లౌడ్ ఇన్ఫ్రా కలిగి ఉంటుంది. 4000 H100 GPU సామర్థ్యంతో ప్రారంభించి భవిష్యత్తులో 25,000 H100 జీపీయూకు పెంచే అవకాశం ఉన్నట్లు సంస్థ ప్రతినిధులు తెలిపారు. యువతలో ప్రతిభ, నైపుణ్యాలను పెంపొందించడం కోసం Next Wave, Amazon Web Services, Microsoft వంటి సంస్థలతో ప్రభుత్వం చేతులు కలిపింది. దీంతో సుమారు 2.5 లక్షల మంది విద్యార్థులు, నిపుణులకు ప్రయోజనం చేకూరనుంది.
ఏఐ సాంకేతికతలను ఉపయోగించి ఈ గవర్నెన్స్, పౌర సేవల్ని మెరుగుపరిచేందుకు మెటాతో ఒప్పందాలు జరిగాయి. లామా 3.1 మోడల్తో సహా Meta open source generative AI సాంకేతికతలతో ప్రభుత్వ విభాగాలు, ఏజెన్సీల సామర్థ్యం మెరుగుపడనుంది. రాష్ట్రంలో ఏఐ సేవల్ని వేగవంతం చేసేందుకు గ్లోబల్ దిగ్గజం ఎన్విడియా కార్పొరేషన్తో 3 ఏళ్ల కాలానికి సర్కారు ఎంఓయూ కుదుర్చుకుంది. రాష్ట్రంలోని 200 సాంకేతిక ఉన్నత విద్యా సంస్థల నుంచి 5,000 మంది విద్యార్థులు ఏఐలో శిక్షణ పొందే అవకాశం ఉందని ప్రతినిధులు స్పష్టం చేశారు. ఏఐ ద్వారా అవకాశాల సృష్టితో పాటు వాటి ఫలాల్ని అందుకోవటంలో ప్రజల భాగస్వామ్యాన్ని పెంచాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతోంది. సాఫ్ట్వేర్ ఆధారిత రంగంలో దేశంలోనూ ఏటా 25 నుంచి 35% వృద్ధి రేటు నమోదవుతోంది. అందులో భాగంగా గణనీయ అవకాశాల్ని అందిపుచ్చుకునేందుకు 2027 నాటికి తెలంగాణలో 18 నుంచి 45 ఏళ్లలోపు 5 లక్షల మందికి శిక్షణ ఇవ్వటమే ధ్యేయంగా పెట్టుకుంది. ప్రపంచ ఉద్యోగ మార్కెట్లో ఏఐ నిపుణులకు డిమాండ్ పెరుగుతున్న నేపథ్యంలో ఏఐ గ్లోబల్ సమ్మిట్ రాష్ట్ర యువతకు సువర్ణ అవకాశంగా మారనుంది.